Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో కాల్చిన వంకాయ కుంపట్లో కాల్చి పచ్చిమిర్చి కాల్చి పచ్చడి చేస్తారండి. వంకాయ పచ్చడి సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఏం అవసరం లేదండి. ఇప్పుడు బ్యాచిలర్స్ కానీ అట్లా ఏదన్నా ఉండేవాళ్ళు లేదా ఏదన్నా టూర్స్ అట్లా పోయినప్పుడు మనము ఏదైనా చేసుకొని తినాలన్నప్పుడు ఇట్లా వేరే ఫుడ్ మనం తినలేక మనం చేసుకొని తినాలనుకున్నప్పుడు జస్ట్ ఊరికే మనం ఊరికే కొద్దిగా అట్లా మంట పెట్టేసుకొని ఏదైనా రెండు కట్టెలు పెట్టి ఈ వంకాయలు పచ్చిమిరపకాయలు కాల్చేసుకొని బాగా నలిచేసి ఇదే ఇప్పుడు మనం వీడియో చేస్తాం ఆ విధంగా చేసుకొని తినొచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్, ఆరోగ్యానికి కూడా ఒక మంచిది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
కదా, పోయినప్పుడు మాకు కట్టెలు ఎక్కడ చిక్కుతాయి స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు.
స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చండి. కట్టెలు ఇదే అని కాదు, అంటే కుంపట్లో ఆ నిప్పులో దీంతో కాల్స్తే ఆ రుచి వేరుగా ఉంటుందండి.
దాంట్లో పెట్టి కూడా తింటారు.
ఆ టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. అయితే ఉల్లిపాయ వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి.
అది ఉల్లిపాయ వెల్లుల్లి వేసుకోవచ్చు,
అట్ట కూడా వేసుకొని తినచ్చు.
నిలవ ఉంటుంది.
నిల్వ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. 4-5 రోజులైనా నిల్వ ఉంటుంది. హ్యాపీగా చేసుకొని తినచ్చండి. చపాతీలకి ఇంకా జొన్న రొట్టెలకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. జొన్న రొట్టెలకి ఖచ్చితంగా చేసుకోండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు కుంపటి పైన వంకాయలు కాల్చి పచ్చడి చేస్తున్నానండి. మీకు అది చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలండి: వంకాయలు, చింతపండు, పచ్చిమిర్చి, ఉప్పు, బెల్లము, కొత్తిమీర, ఆయిల్ అండి. సింపుల్గా అయిపోయేది, చాలా రుచిగా ఉంటుందండి. ఈ కాల్చుకోవడం వల్ల మనము ఇప్పుడు స్టవ్ మీద కాల్చేది వేరు, ఇట్లా కుంపట్లో కాల్చేది వేరండి. ఇప్పుడు మనము ఈ కుంపటి వెలిగించుకొని ఈ వంకాయలు ముందు కాల్చుకుందాము. ఇప్పుడండి వంకాయలకు నూనె పూస్తాము. ఆల్రెడీ మేము కుంపటి వెలిగించి పెట్టిన నూనె పూసుకొని ఇట్లా పెట్టుకోవాలండి. అన్నిటికంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఇదంతా ఈ విధంగా బాగా
రుచి అద్భుతంగా ఉంటుందండి.
బాగుంటది. అసలు నిప్పుల మీద పొయ్యిల మీద చేసుకుండేటి ఇంకా ఈ టౌన్లలో మనకు కుదరదని, అంతేగాని సొంత ఇల్లుంటే పొయ్యి ఇట్లా పెట్టుకోవచ్చు, బాడిగిళ్ళల్లో పెట్టుకోలేం కదండి.
ఈ విధంగా అండి. ఒక పక్క కాలినాక మళ్ళీ మళ్ళీ ఇంకోసారి. ఇప్పుడు ఇవి కూడా అండి, దీనికి కూడా కొంచెం రాసి ఇట్లా ఏదన్నా మనకు ఇనపది కడ్డీ ఉంటుంది కదా, దానికి గుచ్చేసుకొని కొంచెం దీనికి కూడా ఆయిల్ మన చేతికుండేదే సరిపోతుందండి. ఇవి కూడా నిప్పుల మీద కాల్చుకోవాలి. బాగా కారం ఉన్నాయండి ఇవి, అందుకని నేను కొన్ని వేస్తున్నా, ఒక 3 కాయలు అట్లా అంతే. ఉప్మాలు వేస్తే మూత అంత మండిపోయిందండి, అందుకని భయపడి ఇట్లా. ఇవి కూడా ఇవి కాలిన తర్వాత ఇవి వేస్తామండి. చాలా కాలినాయండి, తీస్తున్నా. ఇట్లా కాలాలండి బాగా, అప్పుడు బాగా రుచి ఉంటుంది.
మిరపకాయ.
చాలు, అవే సరిపోయి. మిరపకాయలండి ఇవి కూడా ఇట్లా పెట్టేసుకుందాం. ఇవి మనము ఇంతలోకి నీళ్లు వేసుకుందామండి, బాగా వచ్చేస్తా పైన ఉండేది. ఇవి మిరపకాయలు తొందరగా కాలుతాయిలే. ఒకటి తిరుగు ఇంకొకటి తిరగడంలే.
అయితే
అట్టుంది.
కాలుస్తుంటేనే ఘాటు వస్తుంది. కాలినాయండి మిరపకాయలు, ఇంకా తీసేస్తాము. ఇది ఒకటి ఇటు తిరగడంలో అంతే తప్ప. చూడు, ఇది మొండిది ఉన్నట్టుంది మిరపకాయ. ఇటుందా? ఇవన్నీ చల్లారిపోయినాయి. దానిపైన ఉండే పొట్టు తీసుకుందాము. నీళ్ళల్లో వేస్తే బాగా వచ్చేస్తుంది. ఇదంతా బాగా ఇట్లా నాలుగు వేసినాం కదా, ఇటు తీసేసుకోవాలండి. అట్లా ఇట్లా తీసేసుకోవాలి. ఇవి ఎంత అంతే. ఇవన్నీ వంకాయలను ఒలిచేసుకున్నామండి. ఈ పైనుండే పొట్టు అంతా, ఈ మిరపకాయలు. ఇప్పుడు ఉప్పు అండి కొద్దిగా వేస్తున్నా, మళ్ళా వేస్తా. పప్పు గుత్తి తీసుకొని ఇట్లా మెదపాలండి. పప్పు గుత్తి అయినా గరిటె అయినా ఏదైనా సరే అండి, ఇంకేం రోకలు ఏం అవసరం లేదండి. ఇది ఏం అవసరం లే.
దంచుకోవడము, మిక్సీలోకి వేసుకోవడము.
ఇదిగోండి ఇట్లా అట్లుంటేనే బాగుంటుంది. ఇట్లా ఎనిపేసుకోవడమే. ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం కొద్దిగా తగినంత. కొద్దిగా బెల్లం అండి. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, నేను అందాజుకు వేస్తున్నా. మేము కొంచెం ఎక్కువే తింటాంలేండి బెల్లం చారులో కానీ అట్లా బాగా రుచిగా ఉంటుంది. మరీ ఎక్కువ అంటే ఎక్కువ కాదు, దాని తగినట్టు వేసుకుంటాము.
ఇంకా తిరగమాత ఏం అవసరం లేదు. ఇంకా వేసుకునే వాళ్ళు అయితే వెల్లుల్లిపాయ కాల్చుకొని వేసుకోవచ్చు.
చింతపండు
వేస్తా. చింతపండు అండి కొద్దిగా తగినంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, ఉల్లిపాయ వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకుంటే ఇంకా పచ్చి పులుసు అయిపోతుంది, అంతే కదా.
అంతే,
చూడండి, ఇంకా లాస్ట్ నా కొత్తిమీర వేస్తున్నా.
అయిపోయింది.
సన్నగా తుంచుకొని వేసుకో. ఉప్పు చూసుకొని ఉప్పు కన్నా సాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చు.
వేడి వేడి అన్నంలో చపాతీలోకి Super taste.
భలే ఉంటుంది.
ఓకేనా?
కాల్చి చేసుకున్న వంకాయ పచ్చడి అండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అన్నంలో పెట్టి చూపిస్తుంది. అన్నం పెట్టి కొద్దిగా వేసుకున్నా కూడా చాలా అన్నానికి వస్తుందండి ఇది.
ఎప్పుడు కూడా తట్టలో ముందు అన్నం పెట్టకూడదు. ఏదన్నా పచ్చడు ఏదో ఒకటి వేసుకొని పదార్థం తర్వాత అన్నం పెట్టాలి. చాలా మంది ముందు అన్నం పెట్టేసి అది తప్పు అండి.
చాలా మంది ముందు అన్నం పెట్టుకుంటారు. దీంట్లో మీకు నూనె కావాలంటే నూనె, నెయ్యి కావాలంటే నెయ్యి, ఏది కావాలంటే అది వేసుకోవచ్చండి.
ఓకే.
కాల్చిన వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.